జై శ్రీమన్నారాయణ.
అదిగో వెడుతున్నాడు సుమంత్రుడు, లోనికి వెడుతూ ఉన్నాడు. రాజుగారి అంతఃపురంలోనికి కాలు పెడుతూ ఉన్నాడు. రాజా రాజా అంటూ సంతోషంగా రామ పట్టాభిషేకపు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ రాజా రాజా అంటూ సుమంత్రుడు లోనికి వెడుతూ ఉన్నాడు. రాజుగారిని మేలుకొలిపి సిద్ధం చేసుకొని తీసుకొని రావటం కోసం
సుమంత్రుడు దశరథ మహారాజుని మేలుకొలుపు చేయటము కోసము వచ్చి దశరథ మహారాజు అంతఃపురములోనికి వచ్చి రాజుగారిని మేలుకొలుపు చేస్తూ ఉన్నాడు సుమంత్రుడు. రాజా, శ్రీరామ పట్టాభిషేకపు ఏర్పాట్లు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇక మీరు మేలుకొని దేవేంద్రుడిలాగా సిద్ధమై రావాలి. రాజా, ద్రవ్యాలు అన్నీ తీసుకొని వచ్చాం. వశిష్ఠుడు బ్రాహ్మణాదులతోని పౌరజనులతోని నీ కోసం ఎదిరి చూస్తున్నారు. ఓ రాజా, మేలుకొనండి అని అంటూ ఉండేటటువంటి ఈ సుమంత్రుడి మాటలు వినేసరికి దశరథ మహారాజుకి ఇంకా దుఃఖము అధికమవుతోంది. పాపం రాముడికి కలగబోయేటటువంటి అరణ్యవాసాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉండటము వల్ల రాజుగారి కండ్లు బాగా ఎర్రగా తయారైనాయి. అట్లాంటి కళ్ళతోని రాజు ఒక్కసారి సుమంత్రుడిని చూసి ఇట్లా అంటున్నాడు, హో సుమంత్ర, కైక మాటల వల్ల నా జీవస్థానములన్నీ తెగిపోయినాయి, వాటిని ఇంకా నీ మాటలతో త్రుంచేస్తున్నావు అని గట్టిగా రాజుగారు అనగానే రాజుగారిని చూసి, రాజుగారి కళ్ళను చూసి, రాజుగారి పరిస్థితిని చూసి సుమంత్రుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి రాజుగారి నుంచి కొంత దూరం వెనక్కి వెళ్ళిపోయాడు. సుమంత్రుడికి నోటి నుండి మాట రావటం లేదు. రాజుగారికి కూడా నోటి నుండి మాట రావటం లేదు. అప్పుడు కైక అక్కడే ఉంది కనుక అంటోంది, ఓ సుమంత్ర, రామాభిషేకాన్ని గురించి చాలా సంతోషముతోని రాజుగారు రాత్రంతా మెలకువతోనే ఉన్నారు, ఇప్పుడిప్పుడే నిద్రిస్తూ ఉన్నారు. కనుక నువ్వు వెంటనే వెళ్ళి రాముడిని తీసుకొని రా ఇక్కడికి అని కైక సుమంత్రుడితోని చెప్పింది. వేరే ఏమి ఆలోచన చేయకు, వెళ్ళు అని సుమంత్రుడితో చెప్పగానే సుమంత్రుడు మనస్సులో అనుకుంటున్నాడు, రామాభిషేకమైతే ఆగలేదు, అమ్మయ్య అనేటటువంటి ఆ సంతోషముతోని సుమంత్రుడు దశరథుడి యొక్క అంతఃపురములో నుంచి రాముడి దగ్గరికి వెళ్ళటము కోసమని బయటికి వచ్చి చూశాడు ఒక్కసారి. పరమదయాలు పరమశివుడు చెప్పినటువంటి పరమపావన నామాన్ని సీతారామచంద్రస్వామిని ధ్యానం చేస్తూ చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.